హాయ్ అండి, Venkat Lakshmi channel Village స్వాగతం అండి. ఈరోజు గోంగూర వేసానండి మొక్కలు. ఎంత బాగుందో చూడండి. చూస్తేనే తినాలనిపిస్తుందండి గోంగూర. అంత బాగా అంత తాజాగా ఉందండి. ఎంత నీట్గా ఉందో ఒకసారి చూడండి. చాలా బాగుందండి గోంగూర. పప్పులో వేసుకోవచ్చండి, అలాగే పచ్చడి చేసుకోవచ్చు, దేనికైనా బాగా యూజ్ అవుద్దండి. గోంగూర తింటే కూడా కొన్ని కొన్ని వీటికి చాలా ఉపయోగపడుతుందండి. అలాగే పప్పులో వేసుకుంటే ఆకుకూరలు ములగాకు ఒకరోజు, గోంగూర ఒకరోజు, తోటకూర ఒకరోజు, పనగంటి ఒకరోజు, మార్చుకుని మార్చుకుని పాలకూర ఒకరోజు, అలా రోజుకో రకం పప్పులో వేసుకుంటేనండి.
పడిపోతావు. అసలు కుదురన్న లేదా?
ఈ రోజుల్లో ఎవరి కాళ్ళకి చిన్నతనంలోనే కంటి చూపు తగ్గిపోయిందండి. మనం ఈ రోజు ఏ కూర వండుకున్నా పప్పు కూడా వండుకుని ఆ పప్పులో ఈ ఆకుకూరలు రోజుకో రకం వేసుకుంటే ఎంతో బాగా యూజ్ అవుద్దండి. మనం ఇలాంటివి చేయకోకుండా మాట్లాడితే హాస్పిటల్కి వెళ్ళిపోతూ ఉంటామండి. అలా వెళ్ళకుండా అందరూ ఎవరికాళ్ళు తెలుసుకుని మనం తినే ఆహారం శుభ్రంగా తీసుకోవాలని తెలుసుకుని రోజు పప్పులో రోజుకో రకం కూర వేసుకుని ఆకుకూర శుభ్రంగా తీసుకుంటారని మనం చేసుకుంటున్నానండి. ఇదిగోండి, ఇది పనగంటి అండి. అది గోంగూర, ఇది పనగంటి. పనగంటి కూడా చాలా బాగుందండి. ఎంత బాగుందో పనగంటి. ఈ పనగంటి వారానికి 2 సార్లు వేస్తానండి పప్పులోను. అలాగే ఒక రోజు తోటకూర వేస్తానండి, అలాగే ఒకరోజు గోంగూర వేస్తానండి. మాకు ఖాళీ ప్లేస్ ఎక్కువే ఉంటుందండి కాస్తంత, కాకపోతే నీళ్ళే కాస్త తక్కువ అండి. ఆ వాటర్ తక్కువ మూల ఏం మొక్కలు పెంచలేకపోతున్నానండి. ఇప్పుడు భూమి చల్లబడిపోయింది కదండి, వాతావరణం చల్లబడిపోయిందిగా, అందుకే ఇప్పుడు మొక్కలన్నీ లైన్ చేసుకుంటున్నానండి.